తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఇప్పటికే అధికార వైసీపీ 6 జాబితాలు రిలీజ్ చేసింది. మరోవైపు సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తూ ప్రతిపక్ష కూటమి మీద ఏ విధంగా విమర్శలు చేస్తున్నారో మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారు అన్న విషయానికి సంబంధించి చాలా సర్వే సంస్థలు సర్వేలు చేస్తున్నాయి. ఇప్పుడు మరొక సరికొత్త సర్వే కూడా వచ్చేసింది. ఫిబ్రవరి 1, 2024 లేటెస్ట్ సర్వే, ఫిబ్రవరి 1న వచ్చినటువంటి సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. చూడండి స్క్రీన్ మీద రైజ్ పేరుతో ఈ సర్వే వచ్చింది ఫిబ్రవరి 1. ఇక్కడ మనం డేట్ కూడా చూడొచ్చు. As on 1/2/24 Indian political research and analysis detailed survey report 1/2/24 February 1న వచ్చింది. ఇక్కడ మనం లోక్సభ నియోజకవర్గాల వారీగా ప్రతి లోక్సభలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు, తర్వాత కరెంట్ స్టేటస్ అంటే ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎవరు గెలిచే అవకాశం ఉంది, లేదంటే పోటాపోటీ ఏమన్నా ఉందా, ప్రస్తుత పరిస్థితి ఇచ్చారు. రిజల్ట్ ఇక్కడ ఎలాంటి ప్రస్తుత పరిస్థితి ఏంటి, దాని ఫలితం ఏ విధంగా ఉండబోతుంది, భవిష్యత్తులో ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది, ఈ డీటెయిల్ కూడా చాలా డీటెయిల్గా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. ముందు శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు. ఇచ్చాపురంలో టైట్ ఫైట్, ప్రస్తుత పరిస్థితి అయితే టైట్ ఫైట్ ఉంటుంది. రిజల్ట్ అంతిమంగా మాత్రం తెలుగుదేశానికే లాభించే అవకాశం ఉందని కనిపిస్తుంది. ఇక పలాసలో టైట్ ఫైట్ కనిపిస్తుంది, వైఎస్ఆర్సీపీ అక్కడ గెలిచే అవకాశం ఉండొచ్చు అని చెప్తున్నారు. టెక్కలిలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఈ రోజుకైతే రిజల్ట్ కూడా ఫైనల్గా అదే ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. నరసన్నపేటలో ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది, అంటే పోటాపోటీ ఉంది. తర్వాత రిజల్ట్ మాత్రం కీన్ కంటెస్ట్, ఎలక్షన్ టైం వచ్చేసరికి కూడా చాలా టఫ్ ఫైట్ ఉంటుంది అధికార పార్టీకి అలాగే ప్రతిపక్ష కూటమికి అని ఇక్కడ అర్థమవుతుంది. తర్వాత శ్రీకాకుళంలో కూడా ప్రస్తుతం టఫ్ ఫైట్ ఉంది, టైట్ ఫైట్ ఉంది. తర్వాత రిజల్ట్ మాత్రం టీడీపీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఆమదాల వలసలో ప్రస్తుతం టీడీపీ గెలిచే అవకాశం ఉంది ఈ రోజు వరకు అయితే. రిజల్ట్ అంటే తర్వాత కూడా భవిష్యత్తులో కూడా టీడీపీ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక పాతపట్నంలో ప్రస్తుతం టీడీపీ ఉంది. తర్వాత రిజల్ట్ అంతిమ ఫలితం కూడా టీడీపీ వైపే ఉండే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక విజయనగరం లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఉన్న అసెంబ్లీలో పరిస్థితి చూద్దాం. రాజాం ఎస్సీ, అక్కడ టైట్ ఫైట్ ప్రస్తుతం ఉంది. తెలుగుదేశం పార్టీయే అంతిమ విజయం ఉండే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక ఎచ్చెర్లలో ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది. తర్వాత కీన్ కంటెస్ట్, చాలా పోటాపోటీ ఉండే అవకాశం ఉంది. ఎలక్షన్ డేట్లో కూడా, పోలింగ్ డేట్లో కూడా కీన్ కంటెస్ట్ ఉండే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇక బొబ్బిలి నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం టీడీపీ ఉంది, ఫైనల్ వరకు టీడీపీ వేవ్ కంటిన్యూ అవుతుందని చెప్తున్నారు. ఇక చీపురుపల్లిలో ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది, వైఎస్ఆర్సీపీ అక్కడ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక విజయనగరంలో టైట్ ఫైట్ ఉంది ప్రస్తుతం ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో, అంతిమంగా మాత్రం తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఎక్కువ ఉందని చెప్తున్నారు. ఇక నెల్లిమర్ల నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది. తర్వాత కీన్ కంటెస్ట్ అంటే పోటాపోటీ ఉండే అవకాశం ఉంది. అంతిమంగా కూడా ఎవరు గెలుస్తారో చెప్పలేము. ఎవరు గెలిచినా సరే చాలా తక్కువ ఓట్లతో గెలిచే అవకాశం ఉందని కనిపిస్తోంది. ఇక గజపతి నగరం విషయానికి వస్తే ప్రస్తుతం టైట్ ఫైట్ ఉంది. తర్వాత గజపతి నగరం ఫైనల్గా వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశమే అక్కడ ఎక్కువ ఉందని గజపతి నగరంలో పరిస్థితి అర్థమవుతుంది. ఇక అరకు లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. పార్వతీపురం టైట్ ఫైట్, ప్రస్తుతం చాలా టైట్ ఫైట్ నడుస్తుంది. వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశమే అక్కడ ఎక్కువ ఉందని చెప్తున్నారు. ఇక పాలకొండ ఎస్టీ నియోజకవర్గం, అది టైట్ ఫైట్ ఉంది ప్రస్తుతం ఈ రోజుకైతే. తర్వాత కీన్ కంటెస్ట్ పోలింగ్ డేట్కు వచ్చేసరికి కూడా చాలా టఫ్ ఫైట్, అక్కడ పోటాపోటీ ఉండే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోంది. ఇక కురుపాం, ఇది ఎస్టీ నియోజకవర్గం, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ చాలా బలంగా ఉంది. వైఎస్ఆర్సీపీ ఈ రోజుకైతే గెలుస్తుంది. భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్